ఇది కరెక్ట్, బాగానే ఉంది. ఇక్కడ విద్యార్థుల బ్యాగులు చెక్ చేయండి, వారి లాకర్లను సైతం చేయండి, మత్తు పదార్థాలు గుర్తిస్తే సమాచారం ఇవ్వండి, యాంటీ డ్రగ్స్ కమిటీలు అప్రమత్తంగా ఉండాలి, రిటైర్డ్ పోలీసు అధికారులను నియమించుకుంటేనే బెటర్. ఇక డ్రగ్స్ దొరికితే గోప్యంగా సదరు స్టూడెంట్ వివరాలు anti narcotic bureau director Sandeep Shandilya చెప్తా ఉన్నాడు. స్కూల్ కాలేజీల యజమాన్యాలకు సూచనలు కూడా చేసే ఉన్నారు. పిల్లలు చాలామంది కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలలో బ్యాగులలో పెట్టుకొని లేదంటే వాళ్ళ ర్యాక్లలో పెట్టుకొని దాపెట్టుకొని గుట్టు చాటున డ్రగ్స్ వాడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇది యువత డ్రగ్ మత్తులో మునిగిపోతే ఈ దేశం ఆగమవుతుంది. ఈ దేశ భవిష్యత్తును కాపాడాల్సినటువంటి యువకులు మత్తు పదార్థాలకు బానిసలై వాళ్ళు తప్పులు చేయడమే కాకుండా వాళ్ళ కెరియర్ కావడమే కాకుండా ఈ దేశం కూడా ఆగమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మత్తుకు బానిస కాకుండా డ్రగ్స్ను వ్యతిరేకించాల్సిందే. డ్రగ్స్ ఎవరు వాడినా ఖచ్చితంగా గోప్యంగా వాళ్ళ యొక్క డీటెయిల్స్ చెప్పాల్సిందే. ముఖ్యంగా కాలేజీలలో మాత్రం ఆయా యజమాన్యాలు డ్రగ్స్ కంట్రోల్కి సంబంధించిన వాళ్ళను రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లను పెట్టుకుంటే వాళ్ళను గుర్తిస్తారు ఈజీగా. వాళ్ళ బ్యాగులు చెక్ చేయండి, వాళ్ళ ర్యాకులు చెక్ చేయండి, వాళ్ళు ఎలా అక్కడ దాచుకుంటారో అవన్నీ చూడాల్సింది అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలా మంచి పని చేస్తూ ఉన్నారు. ఈ డ్రగ్స్ కంట్రోల్ కావాలి, డ్రగ్స్ నుంచి పిల్లలకు విద్యార్థులకు విముక్తి జరగాలి. బ్యాగులు సైతం చెక్ చేయమని చెప్తా ఉన్నాడు. ఇది మంచి పదం. ఇక మీకేమైనా డౌట్ వస్తే 8712671111 నెంబర్కు సమాచారం ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఈ నెంబర్ కూడా చూడండి, 8712671111. ఈ నెంబర్కి ఫోన్ చేయాలి. మీకు ఎక్కడైనా డ్రగ్స్ కనబడ్డా, ఎవరైనా డ్రగ్స్ సేవిస్తూ ఉన్నా, మత్తులో జోగుతున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయాలని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్పి ఈ నెంబర్ను కూడా మీరు ఫీడ్ చేసుకోండి. ఖచ్చితంగా డ్రగ్స్ అంటే ఈ సమాచారం ఇచ్చేటప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే వాళ్ళ మీకు మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి యాంటీ డ్రగ్ కమిటీలకు అమలు పరిచే విధంగా యాంటీ డ్రగ్స్ సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్లకు మీరు ఖచ్చితంగా ఈ నెంబర్తో ఫోన్ చేస్తే వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. ఎవరైతే డ్రగ్స్కు బానిస అయితే వాళ్ళని తీసుకుపోతారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళను విముక్తి.